హాయ్, హలో, నమస్తే, welcome to Dhamma. ఇటీవల భారతదేశ హోంమంత్రి అమిత్ షా గారు రాజ్యసభలో అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్ అనటం ప్రతి ఒక్కరికి ఫ్యాషన్ అయిపోయింది. అదే భగవంతుడిని స్మరించుంటే స్వర్గలోకానికి ప్రాప్తి కలిగి ఉండేదే అని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని వ్యంగ్యంగా ప్రస్తావన చేస్తూ మాట్లాడారు. అయితే ఈ మాటలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే స్వర్గంలో దేవుళ్ళు, దేవతలు, దెయ్యాలు ఉన్నారో లేదో కానీ ఇక్కడున్న బడుగు బలహీన వర్గాలకి, బీసీలకి, మైనార్టీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి రాజ్యాంగ హక్కుల్ని, ప్రాథమిక హక్కుల్ని, భావ ప్రకటన హక్కుల్ని, జీవించే హక్కుల్ని ప్రసాదించింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అలాగే ఈ మాటల్ని వెనక్కి తీసుకోవాలని, క్షమాపణలు చెప్పాలని చెప్పి ప్రతి ఒక్కరూ దేశ చేస్తున్నారు, నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి కాంగ్రెస్ అయినా, బీజేపీ అయినా, అదే ఇతర పార్టీలైనా లోపల కులతత్వం, మతతత్వం ఉన్న ఉంటుంది. సోదరభావం, సమానత్వం ఉన్నట్లయితే ఆయన చేసిన గొప్ప పనుల్ని గుర్తించుకుంటారు, స్మరించుకుంటారు.